Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
నదులు అనుసంధానం ద్వారా రాష్ట్రంలో కరువు నివారించాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై టీడీపీ నాయకులు ఫిర్యాదు. యనమల రామకృష్ణుడు మతి భ్రమించి మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు అబద్ధాలు ఆగలేదంటూ గుడివాడ ఫైర్. విశాఖలో ముగ్గురు దొంగల అరెస్ట్. గాజువాక పెదగంట్యాడలో మేఘన అనే యువతపై ప్రేమోన్మాది దాడి. మిథిలాపురి ఊడా కాలనీలో మద్యం దుకాణం వద్దంటూ స్థానికులు నిరసన.
నదులు అనుసంధానం ద్వారా రాష్ట్రంలో కరువు నివారించాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని నిమ్మల అన్నారు. అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు.
విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ఒక లైఫ్ లైన్ గా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మరి ఏదైతే ఆ రోజు 2009లో మరి 7,214 కోట్లకి పరిపాలనా పరమైనటువంటి అనుమతులు ఇచ్చారు తప్ప తర్వాత ఈ యొక్క పనులకు సంబంధించి ఏ మాత్రం కూడా జరగనటువంటి పని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఏదైతే 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు 2017లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఫేజ్ 1 గా ఏదైతే 10 టీఎంసీల నీటిని దగ్గర దగ్గర 1,30,000 ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్ష ఈ ఫేజ్ 1 లో మీది కూడా నర్సీపట్నం అందులో కూడా 40,000 ఎకరాల వరకు కూడా ఇందులో ఉంది. ఈ రకంగా ఆయన ఏదైతే 2022 కోట్లకు ఆ రోజు టెండర్స్ ని పిలిచడం జరిగింది. ఫేజ్ 1 లో దగ్గర దగ్గర కొంత ఎర్త్ వర్క్, అదేవిధంగా సర్వే మాత్రం జరిగినటువంటి స్థితిలో మళ్ళీ 2019లో ప్రభుత్వం మారడంతో 2019, 2024 5 సంవత్సరాల్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఫేజ్ 1 కి చేసింది 0 అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే 2020లో ఆర్భాటంగా ఫేజ్ 2 అని చెప్పి ఏదైతే 15,028 కోట్లు ఫేజ్ 2కి, ఫేజ్ 1కి 2,022 కోట్లు, మొత్తం 17,050 కోట్లు పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు తప్ప 5 సంవత్సరాల్లో 5 రూపాయల పని కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేనిటువంటి పరిస్థితి, రికార్డుల పరంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి స్థితిలో ఏదైతే మరి ఈ రోజు మేము కూడా ఆ నివేదిక తెప్పించి పరిశీలన చేసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఈ యొక్క ఫేజ్ 2కి సంబంధించి ఇంకా మెయిన్ కెనాలు, అదేవిధంగా ఒక లిఫ్ట్, 3 రిజర్వాయర్స్ అంటే ఏదైతే Bhudevi, VN Puram, Tatipudi reservoirs, distribution system, అదేవిధంగా పంపు హౌసెస్, అదేవిధంగా R&R, ఇంకా 38,000 ఎకరాలు మరి ఏదైతే సభ్యులు చెప్పినట్లుగా భూసేకరణ కూడా చేయవలసి ఉంది అధ్యక్ష. మరి వీటన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది అత్యంత అవసరమైనటువంటి ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రాజెక్టు కాబట్టి ఖచ్చితంగా ఈ సవాళ్లన్నింటినీ కూడా అధిగమించి ఈ యొక్క పనులు పూర్తి చేయడానికి పనిచేస్తా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే సభ్యులు అడిగినటువంటి మరొక క్వశ్చన్ ఏదైతే శారదా నది మీద ఏదైతే బ్యారేజీల నిర్మాణం జరుగుతుందని అన్నారు, ఏదైతే ఈ శారదా నది అనేది అనంతగిరి నుంచి ఎస్రాయం వరకు 125 కిలోమీటర్లు ఏదైతే ఉందో మరి ఇక్కడ గ్రోయిన్స్, చెక్ డ్యామ్స్ అంటే దగ్గర దగ్గర 24 స్కీమ్స్ వరకు కూడా ఈ శారదా నది మీద ఉన్నాయి. ఈ దగ్గర దగ్గర 40,000 ఎకరాల వరకు కూడా ఆయకట్టుకి మరి సాగునీరు అందిస్తూ ఉంది. అయితే దురదృష్టం ఈ యొక్క స్కీమ్స్ అన్ని కూడా గౌరవ సభ్యులు చెప్పినట్లుగా శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం అధ్యక్ష. అందులో కూడా పర్టికులర్ గా 4 స్కీమ్స్ అయితే మొత్తం దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో 2018లో మనం పునః ప్రారంభించాలనే ఉద్దేశంతో ఆ రోజు తుమ్మపాల గ్రోయిన్ మరి ఆ రోజు 23.86 కోట్లు 2018లో నిధులు మంజూరు చేశాం. మరి తర్వాత దురదృష్టం 2019లో ప్రభుత్వం మారిన తర్వాత ఈ పనులన్నీ కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి అదేవిధంగా ఏదైతే గోకివాడ గెడ్డ రెగ్యులేటర్ ఇట్లా ఏదైతే ఈ 4 స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో 19, 24లో ఒక్క రూపాయి కూడా పెట్టకుండా ఇచ్చినటువంటి అనుమతులను కూడా రద్దు చేసి జీరో చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఈ రోజు ఏదైతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తున్నారంటే నదుల
నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడుపై రచయిత పోసాని చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు.
నా పేరు కొండ్రు మరిడియ్య. నేను అనకాపల్లి పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ రోజు నేను నర్సీపట్నం టౌన్లో సినీ నటుడైనటువంటి పోసాని కృష్ణమురళి మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే ఆయన ఈ మధ్యకాలంలో మన టీటీడీ చైర్మన్, ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిపై తనకు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మరి ఆ విషయంలో హిందువుల మనోభావాలను దెబ్బతినే విధంగా మురళి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అనుచితంగా ఉన్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మేమైతే తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థల తరఫున, దళిత సంఘాల తరఫున మేమైతే కనుక పోసాని కృష్ణమురళి గారిపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో అతని మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బిఆర్ నాయుడు గారు TV5 channel పెట్టి ప్రజల పక్షాన నిష్పాక్షికంగా ఆయన ఛానల్ నడుపుతున్నారు. ప్రజల సమస్యల్ని ప్రభుత్వాలకి, ఉన్నత వర్గాలకి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఎంతో ట్రాన్స్పరెంట్ గా జరుపుతున్నటువంటి బిఆర్ నాయుడు గారిని ఆయన చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాడి మరి పోసాని కృష్ణమురళి చాలా దారుణాతి దారుణమైనటువంటి మాటలతో ఆయన కించపరిచాడు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రముఖ స్థానంలో ఉన్నారు. టీటీడీ దేవస్థానం చైర్మన్ గా ఉన్నారు. మరి ఆ చైర్మన్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన దూషించాడు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ సంస్థకే మచ్చ తెచ్చే విధంగా పోసాని కృష్ణమురళి మాటలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ రోజు నేను ఆయన వ్యాఖ్యల్ని ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈ రోజు నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ని తీసుకొని ఆయన కఠినంగా శిక్షించాలని జిల్లా ఎస్పీ గారిని, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ గారిని కూడా కోరడం జరిగింది. కాబట్టి ఈ విషయమై ప్రజలు కూడా గమనించి పోసాని కృష్ణమురళి వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. పోసాని కృష్ణమురళియే కాదండి, ఇలాంటి పేటీఎం బ్యాచ్ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని తట్టుకోలేకపోతున్నారు. 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పని 4 నెలల్లో.
టీడీపీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు మతి భ్రమించి మాట్లాడారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. శాసన మండలిలో బడ్జెట్పై మాజీ ఆర్థిక మంత్రి యనమల చేసిన ప్రసంగాన్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
డాక్యుమెంట్ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్ ప్రకారమే 6,46,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్తే దాన్ని మరలా 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి రోజు మీరు ప్రజలకి ఎగ్గొట్టాలనుకుంటే ఎగ్గొట్టేయండి సంక్షేమ పథకాలు. మేము ఇవ్వలేము, మాకు ఇవ్వడానికి మనసు రాదు అంటే దాన్ని ఎవరు మేము అడగం, ఎందుకంటే మీకు ఓట్లు వేసినారు, ప్రభుత్వం వచ్చింది, ఈరోజు మోసం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కానీ దాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒక విధంగా నెపం వెతుక్కుంటే ప్రజల్లో మరింత నవ్వులు పాలేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఆధారంగా మాట్లాడుతున్నాం తప్ప మేము మాట్లాడేటువంటి మాటలు కాదు. కాబట్టి కాగుకు దాచిపెట్టామంటే ఈ 5 నెలలు ఏమి గాడిదలు కాశారు మీరు? అవన్నీ తీసి చూసి కదా నివేదించిన తర్వాత మీరు ఒక ఫిగర్కి 60 అయ్యారు. కాబట్టి ఇటువంటి అసత్యపు మాటలు, ఇటువంటి చీప్ చేష్టాలు మానుకుంటే మంచిదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరొక రెండో మాట మాట్లాడాడు. ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఏదైతే ఉందో అది 90% ఉంటే దాన్ని 180%కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచింది అని చెప్పి మాట్లాడాడు. అవును, ఎందుకు పెంచవలసి వచ్చింది అంటే 90% నుంచి 180%కి పెంచడానికి మేము ఎప్పుడూ 90% మించి వాడుకున్నటువంటి సందర్భం లేదు ఎఫ్ఆర్బిఎం లిమిట్. కానీ 90% నుంచి 180%కి ఎందుకు పెంచామంటే కోవిడ్ సమయంలో రెవెన్యూ రిసీట్స్ లేవు.
రాలేదు. ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ దగ్గర నుంచి, ట్రీట్మెంట్స్ దగ్గర నుంచి, బెడ్స్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, వైద్య సదుపాయాలు అందించడం నెంబర్ 1గా నిలిచినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. అందరి మన్ననలు ఈరోజు ఇతర దేశాలలో కూడా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సేవలు ఎనలేనివి అని చెప్పి కొనియాడినటువంటి సందర్భాలు, ఆయనని ఎంతోమంది బ్రహ్మాండంగా చేశారు అని చెప్పి కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి ముఖ్యమంత్రి గారు 90 నుంచి 180% పెంచి ఒక జీవో ఇష్యూ చేశారు. కానీ ఎక్కడ వాడుకోలేదు. ఈరోజు దాన్ని మాట్లాడుతూ మీరు ఇచ్చినటువంటి ఆ రెవెన్యూ రెసిప్ట్స్ పైన 90 నుంచి 180కి పెంచారు అని చెప్పి మాట్లాడారు. కనీసం అవగాహన నుండి మాట్లాడుతున్నావా, అవగాహన లేక మాట్లాడుతున్నావా, తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి చూస్తే గ్యారంటీ అవుట్ స్టాండింగ్ మీరు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం వాల్యూమ్ 5లో బడ్జెట్లో ఇచ్చినటువంటి కాలం ప్రకారం గ్యారంటీ అవుట్ స్టాండింగ్ చూస్తే 1,54,797 కోట్లు. గ్యారంటీడ్ అవుట్ స్టాండింగ్ వచ్చి నియమ నిబంధనల ప్రకారం తీసుకోవాల్సిన అవకాశం ఉండేది, ఎలిజిబిలిటీ ఉండేది 2,23,004 కోట్లు. 2,23,004 కోట్ల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటే మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే వాల్యూమ్ 5 ఆఫ్ బడ్జెట్ ప్రకారం కాలం ప్రకారం 1,54,797 కోట్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే రెవెన్యూ రెసిప్ట్స్ చూస్తే 1,73,797 కోట్లు, తీసుకున్నటువంటి మొత్తం చూస్తే 1,54,797 కోట్లు. ఆ రెవెన్యూకి సంబంధించినటువంటి ఆ రెసిప్ట్స్ని చూస్తే 90% కాదు 89% ఉంది. మొదట ఉన్నటువంటి మీ హయాంలో ఉన్నటువంటి 90%కు లోబడే చేశారు తప్ప దాన్ని మించి చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి నువ్వు ఏదో ఒకటి 90% 180% చేశారు, 90% లోపల ఉందా, 90% దాటిందా, 180% చేరిందా, ఇవన్నీ ఏమి లేకుండా ఏదేదో మాట్లాడాలని చెప్పి మాట్లాడడం అనేటువంటిది యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడితే నాకు అనిపించింది అసలు ఈయనే మాట్లాడా, ఎవరన్నా పరకాయ ప్రవేశం చేశారా, రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలేనా అన్నట్టుగా అనిపించింది. ఇంకొకటి మాట్లాడాడు, ఇది మరీ చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటారు రామకృష్ణుడు మాట్లాడేటువంటి మాటలు. ఓడీస్ వేజెస్ వేస్ అండ్ మీన్స్కి సంబంధించి అదేవిధంగా ఓవర్ డ్రాఫ్ట్కి వెసలుబాటు ఉంది, దానికి సంబంధించి 2 లక్షల కోట్ల రూపాయలు మీరు చేసేసారు మొత్తం అప్పులు అని చెప్పని మాట్లాడాడు. వేస్ అండ్ మీన్స్ అంటే ఏంది, ఓడి అంటే ఏంది, వర్కింగ్ క్యాపిటల్ అంటే ఎప్పుడన్నా ఏదన్నా అవసరం వస్తే ఒక వెసలుబాటు ఉంటుంది, బ్యాంకులో నుంచి తీసుకుంటాం, తర్వాత మరలా వెంటనే కట్టేస్తాం. ఆ కట్టేయంగా ఈరోజు నువ్వు చెప్పినట్టుగా 2 లక్షల కోట్లు ఓడి వాడుకున్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు అబద్దాలు ఆగలేదంటూ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేశారని, రాష్ట్రం దివాలా తీసిందంటూ దుష్ప్రచారం చేశారని ధ్వజమెత్తారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
సంబంధించినటువంటి అన్ని విషయాలు అందులో పొందుపరిచేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ క్రమంలో మన 11వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిన్న మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా వివరంగా ప్రభుత్వం తాలూకా ఆలోచనలన్నింటినీ కూడా ఎండగడుతూ ప్రభుత్వం తాలూకా ఉద్దేశాన్ని ఏ రకంగా ప్రజల్ని మోసం చేయాలనేటువంటి వారి తాలూకా అభిప్రాయాన్ని వాటన్నిటినీ కూడా వారు నిన్న సుదీర్ఘమైనటువంటి వారి పత్రికా సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాల ముందు నుంచి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు వెళ్ళేటువంటి 2 సంవత్సరాలు ముందు నుంచి, అంటే 2022 నుంచి, అంటే ఎప్పుడైతే కోవిడ్ పరిస్థితులు సద్దుమణిగాయో థర్డ్ వేవ్ ఆఫ్ కోవిడ్ని మనం జనవరి 2022 ఆఖరి వరకు, ఫిబ్రవరి నెల వరకు థర్డ్ వేవ్ ఆఫ్ కోవిడ్ని చూసాం. అప్పటి నుంచి రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, అప్పుడున్నటువంటి మా ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, ఆ రోజు ముఖ్యమంత్రి గారి మీద ఏ రకంగా దుష్ప్రచారం చేశారు అన్నటువంటిది కూడా మనం చూసాం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని శ్రీలంకలా మార్చేశారని, ఈ రాష్ట్రాన్ని జింబాబ్వేలా మార్చేశారని, 10 లక్షల కోట్ల అప్పులు చేశారని, 11 లక్షల కోట్ల అప్పులు చేశామని, 12 లక్షల కోట్ల అప్పులు చేశామని చెప్పి అనేక పర్యాయాలు చెప్పిన అబద్ధమే చెప్పి చెప్పి ఎన్నికల వరకు కూడా దాన్ని సాగదీసుకుంటూ వచ్చారు. చివరిగా వారు ఎన్నికల సమయంలో చేసినటువంటి ప్రచారం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో దాదాపు 12.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని, మొత్తం రాష్ట్రం అంతా దివాలా తీసేసే పరిస్థితి వచ్చిందని తప్పుడు ప్రచారం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారు విజయం సాధించారనేటువంటి దాంట్లో ఎన్నికల ఫలితాలు అనేటువంటివి దానికి నిదర్శనంగా కనిపించాయి. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత వారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నిజాలు కొన్ని రోజులు ఏమైనా చెప్పారా అని అంటే అది కూడా లేదు. నాకు తెలిసి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై మాసంలో వారు పెట్టినటువంటి కొన్ని సమీక్ష సమావేశాల్లో ఆ రోజు కూడా 12.5 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి వారి తాలూకా ఒక రివ్యూ మీటింగ్లో వారు చెప్పింది ఏంటంటే మొత్తం అప్పులు 14 లక్షల కోట్లు అని చెప్పారు. మొత్తం అప్పులు దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు ఉన్నట్టుగా అంచనా వేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అధికారిక సమావేశంలో కూర్చొని చెప్పినటువంటి మాటలు ఇవి. సహజంగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి
విశాఖలోని ఆర్హెచ్ కాలనీలో దొంగతనం కేసు వివరాలను నార్త్ ఏసీపీ వెంకట్రావు వెల్లడించారు. కొద్ది రోజుల క్రితం ఆర్హెచ్ కాలనీలో 18 తులాల బంగారం, 20 గ్రాముల వెండి చోరీకి గురి అయిందని ఫిర్యాదు రావడంతో విచారణ ప్రారంభించామని అన్నారు. ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు వెల్లడించారు.
ఆర్డర్ కేసు ఉందో ఆ కేసు ఉంది, ఈ థెఫ్ట్ కేసు ఉంది. అదే జువనల్ మీద కూడా ఇంతకుముందు ఆల్రెడీ ఒక డెకాయిటీ కేసులో కూడా వీడికి హోముకు పంపించారు 17 సంవత్సరాల కుర్రోడికి. అది కూడా వాడు హోమ్లో 13/7/24న ఆర్లో పిఎస్ కేసులో వాడికి ఆల్రెడీ జువనల్ కేసులో వాడు హోమ్కి వెళ్ళాడు. కనుక మళ్ళీ హోమే 17 years కాబట్టి మళ్ళీ హోమ్కే పంపిస్తాం. ఈ కేసులో పూర్తి బంగారం, పూర్తి వెండి, ఇంటాక్ట్ ప్రాపర్టీ అనమాట. ఐటమ్స్ కూడా చెడిపోకుండా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దీంట్లో పట్టుదలగా ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ శ్రీనివాస్ కష్టపడ్డారు. అలాగే వాళ్ళ స్టాఫ్లో కూడా ఐడి పార్టీలో ఉండే నాగరాజు ఇంకా నలుగురు ఐదుగురు అవరాత్రులు కష్టపడి మొత్తానికి రికవరీ చేయడం జరిగింది. కేవలం మేము గైడెన్సే ఇచ్చాము, మీరు ఏదో విధంగా చేయండి చేయండి అని. ఆర్ శ్రీనివాసరావుతో పాటు పి నరసింహరావు హెచ్సి ఒకతను, జె నాగరాజు ఒకతను, జేఎం మల్లిక్ అన్న అతను కానిస్టేబుల్, వి సంతోష్, వీళ్ళు నలుగురు కూడా ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐతో పాటు సహకరించి మొత్తం రికవరీ చేయడం జరిగింది. ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఏ విధంగా అంటే యాక్చువల్గా ఇతను ఏదో హాస్పిటల్ పని మీద వెళ్ళాడు. చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ పిల్లలు ఇద్దరిని పెట్టి వాళ్ళు లేని సమయంలో పడుకుని తల్లి దగ్గర తండ్రి తల్లి హాస్పిటల్లో ఉండేటప్పుడు పక్కనే వాళ్ళు మరదలు ఉంటారు. మేము అందరం ఒక దగ్గరే పడుకుందాం కదా అని దీన్ని లాక్ చేసుకొని వెళ్ళిపోయేవారు అనమాట. ఆ విధంగా వీడు కనిపెట్టి దొంగతనం చేశారు. అదృష్టవశాత్తు లాక్లు వేసిన తర్వాత కీస్ కూడా అక్కడే వదిలేశారు, బీరువా మీదే పెట్టేస్తారు. చాలామందికి ఇది ఒక అలవాటు. లోపల ఒక మెయిన్ డోర్ ఒకటి ఓపెన్ చేస్తే బీరువా వెంటనే బీరువా తాళాలు దానికి పెట్టడం కానీ, లేకపోతే బీరువా మీద పెట్టడం కానీ, లేకపోతే ఎక్కడ పక్కన ఉంటే ఒక గడికి పెట్టడం కానీ ఎక్కువ మంది లేడీస్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల లోపలికి వెళ్ళిన వెంటనే వాడు రిలీజ్ వాడు చేసుకొని తీసుకెళ్ళిపోవడం అనేది జరిగింది. పెద్దగా కష్టపడకుండానే అఫెన్స్ అనేది చేశారు. కాకపోతే దీనిలో కనిపెట్టడమే ఆర్హెచ్ కాలనీ, వీళ్ళు ముగ్గురు కూడా అందరూ కూడా పిఎంపాలెం ఆర్హెచ్ కాలనీ వాళ్ళు అనమాట. ఈ ముగ్గురు కూడా అసోసియేట్సే. ఆటోమేటిక్గా చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్నవి ఏవో చేసి ఉండొచ్చు. పోలీస్ కేసుల్లో పెద్దగా ఎవరికీ నమోదు అవ్వలేదు, దానివల్ల కొంచెం డిలే అయ్యింది. కానీ అయినా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అవ్వలేదు. ఇంకేమైనా ఉంటే
సార్, ఈ చెడ్డీ గ్యాంగ్ పనోరమా హిల్స్లో జరిగిన ఘటన ఇంతవరకు ఎలాంటి దాని పురోగతి లేదు, దానిపైన ఎలాంటి విచారణ లేదు.
లేదు. అది దాంట్లో ఏంటంటే కొంత ఇన్ఫర్మేషను మాకు ఉంది.
దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేక కాదు, ఐడెంటిఫై కూడా ఉంది. కానీ ఈ గ్యాంగ్స్ ఏంటంటే మధ్యప్రదేశ్ సంబంధించిన ఏరియాలో వాళ్ళు, మన ఏరియాలో ట్రైబ్స్ ఎలాగో అక్కడ కూడా ఇది ట్రైబ్స్ గ్రూప్ అనమాట. బిల్లు అంటారు అనమాట వీళ్ళు, బిల్లు క్యాస్ట్. అక్కడ ఏంటంటే విలేజెస్కి విలేజెసే ఈ అఫెండర్స్ ఉంటారు పూర్తిగా గ్రామాలన్నీ. పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ లోకల్ ఫోర్స్ సపోర్ట్ తీసుకొని వెళ్ళాలి. సుమారు చాలా రోజుల నుంచి దాని మీద కంటిన్యూషన్ చేస్తున్నాం. మా సిపి గారు దీని మీద ప్రత్యేకంగా పెట్టి రెగ్యులర్ టీమ్స్, ఎప్పుడు ఇంతకుముందు అలా జరగదు పోలీసులో. ఏదో ఒకసారి వెళ్తాము, చెక్ చేస్తాం, ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ వెళ్తుంటాం, వస్తుంటాం. అట్లా కాదు, రెగ్యులర్ మానిటరింగ్ ఉంది. బట్ కానీ వాళ్ళు ఏంటంటే అఫెండర్స్ నోటోరియస్ క్రిమినల్స్ కనుక వాళ్ళు కొన్ని రోజుల పాటు గ్రామానికి చేరుకోకుండా కూడా వాళ్ళు బయట ఎక్కడో తిరగడం అది చేస్తారు. టెరైన్ కూడా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద జొన్న తేలు అవి ఉండి కొండలు హిల్లీ టెరైన్ ఉంటుంది అనమాట. పోలీసులు చాలా దూరం నుంచే కనిపిస్తుంటారు వాళ్ళకి, ఎక్కడ ఎత్తైన ప్రదేశం కనుక కొండల్లోకి పారిపోవడం ఇలాంటివి ఉంటాయి. తర్వాత వాళ్ళు ఇంతకుముందు గతంలో కూడా పోలీసు మీద అటాక్ చేయడం.
గాజువాక పెదగంట్యాడలో మేఘన అనే యువతపై ప్రేమోన్మాది దాడి చేసిన సంగతి తెలిసిందే. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఇనుపరాడుతో బలంగా దాడి చేశాడని యువతి తండ్రి తెలిపారు. తలపై 30 కుట్లు పడ్డాయని, పరిస్థితి విషమంగా ఉందని వెల్లడించారు.
విశాఖ గాజువాక పెదగంట్యాడ మండలం బాలాచెరువు గ్రామంలో ప్రమోన్మాది ఘాతుకంకి పాల్పడ్డాడు. ఎవరూ లేని సమయం చూసి ఇంట్లో ఉన్న బాధితురాలు డొంకాడ మేఘనపై నీరజ్ శర్మ అనే యువకుడు రాడ్డుతో దాడి చేశాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో హుటాహుటిన స్థానికులు బాధితురాల్ని ఆసుపత్రికి తరలించారు. గతంలో నీరజ్ పై 2 సార్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు తల్లిదండ్రులు బాధితురాలు ఫోటోలను మార్ఫింగ్ చేసి వాట్సాప్లో కుటుంబ సభ్యులకి పంపిన నిందితుడు నీరజ్ శర్మ. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పోలీసులు.
ఇంట్లో ఉంటే సౌండ్స్ వస్తున్నాయి అనేసి అరుస్తున్నారని చెప్పి మేము బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేసరికి ఎక్కువగా ఆ అమ్మాయిని కొడుతున్నట్టు ఏదో డౌట్ వచ్చి తలుపు కొడుతున్నాము. అప్పటికే ఆ అమ్మాయి అరుస్తుంది గట్టిగా. అరుస్తున్నప్పుడు లోనికి వెళ్తారని తలుపు కొడుతుంటే లోన్ గడి పెట్టుకున్నారు తలుపు. ఇంకా కొడుతున్నారని గట్టి కొట్టేసరికి వాడికి డౌట్ వచ్చి తలుపు తీసి ఎమ్మటే మమ్మల్ని రాడ్ తోటి మా మీద దాడి చేశాడు. అటాక్ చేసేసరికి నాకు తగిలింది. ఎమ్మటనే మేము పట్టుకునేసరికి వాడు పారిపోయాడు. తెలీదండి మాకు, నాకైతే తెలీదు. నేను ఇంటి పక్కనే ఉంటాను అంతే.
అదే బాలచెరువు పెదగంటాడండి. అక్కడ మా పాప లవ్ చేయలేదని వాడు సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ 2 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం. అంటే బూత్ బొమ్మలు, అంటే ఫారెన్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు. పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప. ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు. మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు.
మొత్తం అంతకుముందు పరిచయం ఉందండి.
వీళ్ళిద్దరికి పరిచయం ఉందండి ఆల్రెడీ ఇంతకుముందు?
లవ్ చేస్తానని చెప్పేసి హెరాస్మెంట్ చేశాడు.
అవును.
తనైతే నేను లవ్ చేయను నువ్వు అని చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ బూత్ బొమ్మలు అన్నీ అందరికీ రిలేటివ్స్ అందరికీ పంపించి ఇబ్బంది పెట్టి హెరాస్మెంట్ చేశారండి.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది నెలగా?
ఇది ఒక 8 months 12 months అదే
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారండి?
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు మీరు అందుకొత్తలో?
స్టేషన్ కంప్లైంట్ 2 సార్లు ఇచ్చాము.
అమ్మాయి ఫోటో మార్ఫింగ్ చేస్తున్నాడా?
మార్పింగ్ చేసి అంటే ఫారెన్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్.
ఈ రోజు ఏం జరిగింది?
ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాం. వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడంట. కొట్టిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా రాడుతో మొత్తం తలంతా కొట్టేశాడు. ఇదంతా 30 కుట్లు ఎన్నో పడ్డాయి. ఇప్పుడు స్కానింగ్ తీశారు. బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియట్లేదు.
వీళ్ళిద్దరు ఏం చేస్తారండి? అంటే అక్కడ పని చేస్తున్నారు ఏంటి?
ఇక మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి.
అవును,
అది తను బిఏ సైకాలజీలో చేసింది.
ఏదో ఓం శాంతి ఆశ్రమంలో పనిచేస్తున్నారు అన్నారు.
ఆ ఓం శాంతి ఆశ్రమంకి వెళ్తుంటామండి మేము ఒక డివోటీగా.
అచ్చా అచ్చా, ఆయన ఎక్కడ పరిచయం అండి?
ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓం శాంతి కానీ ఆయన ఓం శాంతి కాదంట.
కుర్రని కొట్టుకున్నారు ఇప్పుడు? కొట్టుకున్నారు కుర్రని.
మిథిలాపురి ఊడా కాలనీలో మద్యం దుకాణం వద్దంటూ స్థానికులు గురువారం నిరసన తెలిపారు. హౌసింగ్ స్కీమ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకట్రావు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. జనవాసాల మధ్య ఎలా మద్యం దుకాణం పెడతారని ప్రశ్నించారు.
ప్రెసిడెంట్ గా మాట్లాడుతున్నాను. గత 30 సంవత్సరాలుగా మా కాలనీ ఏర్పడ్డది. ఎప్పుడు కూడా ఇక్కడ ఈ కాలనీలో వైన్ షాప్ లేదు. కొత్తగా ఇక్కడ ఈ వైన్ షాప్ పెడుతున్నారు. అలాగే 21వ తారీఖున వైన్ షాప్ పెడతామని బోర్డు పెట్టారు. దాన్ని ఇమీడియట్ గా మేము స్పందించి కలెక్టర్ గారికి, జోనల్ కమిషనర్ గారికి, కమిషనర్ గారికి, సిపి గారికి కూడా లెటర్ పెట్టాం. వాళ్ళు వచ్చి వెంటనే బోర్డులు తీశారు. కానీ మళ్ళీ ఒక వారం రోజుల్లో రాత్రులు రాత్రులు ఈ బ్రాందీ షాప్ తయారవుతుంది ఇక్కడ. కానీ మేము అందరూ ఇది వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఏంటంటే దగ్గరలో బస్ స్టాప్, ఉదయం ఆడవాళ్ళు విశాఖపట్నం వెళ్ళి బట్టల షాపులో పనిచేసి అక్కడ పనిచేసి రాత్రి 10 గంటల పాటు దిగుతున్నారు. అలాగే IT పిల్లలు రాత్రి 11 గంటలప్పుడు దిగి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ బ్రాందీ షాప్ పెడితే తాగినోడు మైండ్ ఎలా ఉంటుందో తెలియదు. ఆడపిల్లలకి సెక్యూరిటీ లేదు. తర్వాత దగ్గరలో బడి, దగ్గరలో బ్యాంకులు, హాస్పిటల్స్, ఇంత ఎక్విప్మెంట్ ఉన్న దగ్గర జనాలు రోజుకి ఇది మా నడ్డానికే ఖాళీ లేని ప్లేస్ లో ఇక్కడ బ్రాందీ షాప్ చెప్పడం పెట్టడం మాకు చాలా ఇదిగా ఉంది, బాధగా ఉంది. కానీ ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడం మాకు ఎవరికి కూడా, మా కాలనీ ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఇష్టం లేదు. కానీ దీన్ని క్యాన్సిల్ చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని, తర్వాత ప్రెస్ వారిని కూడా మాకు సహకరించి దీన్ని పబ్లిక్ చేసి మాకు సహకరించవలసిందిగా చెప్తున్నాం. ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడానికి వీల్లేదు.
ఇప్పుడు ఈ నిర్మాణానికి ఎలా?